తన పూర్వీకుల నుండి సంక్రమించిన 8 సెంట్ల స్థలాన్ని తన బంధువులు ఆక్రమించుకొని బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ తనకు న్యాయం చేయాలని కోరుతూ anakapalli జిల్లాకి చెందిన దివ్యాంగుడైన బి శ్రీనివాసరావు అనే RMP వైద్యుడు mangalagiri నగరంలోని janasenaparty రాష్ట్ర కార్యాలయం వద్ద జనవాణి కార్యక్రమంలో వినతిపత్రాన్ని అందజేసిన అనంతరం mangalagiri అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ anakapalli bypass వద్ద తనకు ఉన్న 8 సెంట్లు స్థలాన్ని దివ్యాంగుడిని అన్న కనికరం కూడా లేకుండా తన స్థలాన్ని తన బంధువులు ఆక్రమించారని anakapalli జిల్లా కలెక్టర్కు వినతిపత్రం ద్వారా కోరగా సదరు ఫిర్యాదుపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారని అన్నారు. కానీ జిల్లా కలెక్టర్ ఆదేశాలను ధిక్కరిస్తూ తన సమస్యపై దిగువస్థాయి అధికారులు స్పందించకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని, ఈ విషయాన్ని andhrapradesh ఉప ముఖ్యమంత్రి pawankalyan దృష్టికి తీసుకువచ్చేందుకు mangalagiri నగరంలోని janasenaparty రాష్ట్ర కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన జనవాణి కార్యక్రమంలో వినతిపత్రాన్ని అందజేశానని అన్నారు. కాగా జనవాణిలో ఇప్పటికే 6 సార్లు వినతిపత్రాలు అందజేసినప్పటికీ రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. anakapalli జిల్లాలో కూటమి నాయకుడిగా ఉన్నానని, కూటమి ప్రభుత్వంలో కూడా తనకు న్యాయం జరగడం లేదని శ్రీనివాసరావు కన్నీటి పర్యంతమయ్యారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని శ్రీనివాసరావు డిమాండ్ చేశారు.
నేను anakapalli వాస్తవులని, గౌరపాలెం RMP doctor Buddha Srinivasa నా పేరు. మా తాత దగ్గర నుండి వచ్చిన ఆస్తి 98 సెంట్ల విషయంలో కలెక్టర్ గారు ఏంటి, అధికారులు ఏంటి, ఉన్నత పెద్ద పెద్ద నాయకులందరూ కూడా స్పందించినప్పటికీ సీరియస్గా అక్కడ anakapalli జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించినప్పటికి కూడా ఎంఆర్ఓ గారు, విఆర్ఓ, ఆర్ఐ, సర్వేయర్ గారు వీళ్ళు మాత్రం అస్సలు స్పందించకుండా సర్వేయర్ గారితో సహా మహా దారుణంగా వ్యవహరిస్తారండి. నా భూమి నాకు ఇవ్వడానికి ఇబ్బంది పెడుతుంటారు. నాది మా తాతాస్తి, అది వాడు వేరే వాడిది కాదు సార్. మా తాతాస్తి నాకు ఇవ్వడానికి ఎన్ని పిటిషన్లు పెట్టినా ఇప్పుడు నేను వికలాంగుని మానవత్వం లేకుండా దగ్గర దగ్గర ఇప్పుడు 11 నెలలు అయిపోయింది సార్. ఇప్పటికి నా సమస్య పరిష్కారం చేయాలనుకుంటే వారం రోజులు టైం పట్టదు. నేను ఎవరెవరు గవర్నర్ గారు కూడా కలిశాను, 3 సార్లు పిటిషన్ పెట్టాను గవర్నర్ గారు. స్వయంగా గవర్నర్ గారు, చంద్రన్ గారు, మన పవన్ అన్న, ఈ లోకేష్ అన్న, వీళ్ళందరినీ మూడోసారి నాలుగోసారి కలిసి ఉన్నా. ఇలా వీళ్ళు సీరియస్గా తీసుకోకపోతే నా సమస్య అయితే పరిష్కారం అవుదండి. ప్రభుత్వం ఎంటర్ అవ్వాల్సింది. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. నా దగ్గర ఆధారాలు ఏమి లేకపోతే నా భూమి మొత్తం వాళ్ళకి ఇచ్చేయండి, లేదంటే తిరుపతి వెంకటేశ్వర స్వామికి రాసేయండి, నాకు ఒక్క సెంటు వద్దు. లేని పక్షంలో వాళ్ళు మాత్రం చాలా దుర్మార్గంగా వెళ్ళి వ్యవస్థ అధికారి వాళ్ళు మాత్రం కట్టడి చేసి నా భూమి నాకు ఇప్పించి, నేను ఆర్థిక కష్టాలు ఉన్నాయి నాకు భూమి పరిస్థితులు ఇప్పించకపోతే, నా అందులో 10 సెంట్లు అమ్ముకోకపోతే నాకు ఇబ్బందుల వల్ల గొట్టు ఎక్కలేను. మా కుటుంబ పోషణ కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. గతంలో బాగా డబ్బులు అయినప్పటికీ మా కుటుంబ సభ్యులే మమ్మల్ని అంతా మాయ మోసం అంతా చేసి 2006 నుండి మాయా మోసాలు అందరూ బెదిరింపులే అలా చేసి ఈరోజు కూడా నానా టార్చర్ పెడుతుంటారు. వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు పూర్తిగా లేవు, పక్క ఫోర్జరీ డాక్యుమెంట్లు అయ్యి ఫోర్జరీ డాక్యుమెంట్లకే కలెక్టర్ మేడం గారు సీరియస్గా తీసుకోమన్నప్పుడు కూడా కింద స్థాయి అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారు.
మీ స్థలం ఎవరండి కబ్జా చేసింది? ఎవరు?
కాబట్టి మా పెద్ద కళ అయినా చిన్న కళ అయినా కబ్జా చేసిన అయినప్పటికీ కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా మా భూమిలో నన్ను అడిగితే చంపేస్తానని బెదిరింపులు గురి చేస్తుంటారండి. ఇంత దారుణంగా ఎక్కడ చూడలేదు. నా దగ్గర పక్కా రికార్డ్స్ ఉన్నాయి ఆధారంగా.
ఎన్ని సెంట్లు?
8 సెంట్లు కబ్జా చేశారు ఆల్రెడీ. ఇప్పుడు కలెక్టర్ మేడం గారు అయితే తీసేసుకోమన్నారు. తీసుకుని నాకు మొత్తం టోటల్గా 98 సెంట్లు కొలిసి ఇచ్చేమన్నప్పుడు కూడా ఇక్కడ ఎంఆర్ఓ సహకరించడం లేదు. ఎంఆర్ఓ అయితే విఆర్ఓ, ఆర్ఐ, సర్వేర్ గారు వీళ్ళు ఇక్కడ టౌన్ సిఐ గారు కూడా పరిస్థితి అదే. బందోబస్తు ఇవ్వమంటే టౌన్ సిఐ గారు బందోబస్తు ఎవరు, కలెక్టర్ మేడం గారి ఆదేశాలు కూడా బేఖాతరు చేస్తుంటారు అందరూ కలిపి. అంటే అంత లెక్కలు అన్నీ ఉన్నాయి సార్, అన్నీ మన దగ్గర పక్కాగా అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి.
కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలు మీ దగ్గర ఉన్నాయా?
ఏది తప్పు నేను చెప్పినప్పుడు కూడా నన్ను ల్యాండ్ హైవే మన అనకాపల్లి బైపాస్ రోడ్డు నూకల మాచి దగ్గరలో సర్వే నెంబరు 1306/1 సర్వే నెంబర్లో 98 సెంట్లు భూ అండి నాది.
ల్యాండ్ ఏరియా
వాళ్ళ దగ్గర ఏ డాక్యుమెంట్స్ లేవులేండి. ఏదో రకంగా నన్ను అడ్డుపడి ఇబ్బంది పెట్టాలని మానసిక క్షోభకు గురి చేస్తుంటారు కావాలని. ఏదైనా ఈ టైంలో నా సమస్య భూ సమస్య విషయంలో గవర్నర్ గారు తక్షణంగా స్పందిస్తేనే నాకు న్యాయం జరుగుతుందండి. లేదంటే గౌరవ ముఖ్యమంత్రి అయినా స్పందించాలి సీరియస్గా, మన డిప్యూటీ సీఎం గారైనా స్పందించాలి, తర్వాత లోకేష్ అన్న స్పందిస్తేనే నా సమస్య క్లియర్ అవుతుంది. లేదంటే అవ్వదు. క్లియర్గా చెప్తున్నాను. ఏంటంటే అధికారులు పూర్తిగా అవతల వైపు ఆ అవతల వ్యక్తులు నలుగురు, ఇప్పుడు నలుగురు ఫ్యామిలీ, ఇన్నాళ్ళైతే ఇద్దరు వరకు వచ్చేవారు ఫ్యామిలీలు, ఇప్పుడు నలుగురు ఫ్యామిలీలు కలిశారు. నాది ఏదో రకంగా నన్ను ఇబ్బంది పెట్టి నా దాసి దోసియాలని, మా కుటుంబం చచ్చిపోయినా పర్లేదు కానీ వాళ్ళ ఆస్తి దోసియాలి. నేను ఎప్పుడు తప్పు చేయను సార్. వాళ్ళు తప్పు చేసే వాళ్ళు ఎవరు కూడా చట్ట ప్రకారంగా వాళ్ళు 13 మంది ఇప్పుడు నన్ను ఇబ్బంది పెడుతుంటారు. 13 మందికి జైలు పాలు చేయవలసింది వాళ్ళే. వాళ్ళు జైలు వేస్తే దారిలోకి వస్తారు, లేకపోతే వచ్చే ప్రసక్తి లేదు.
మీరు అధికారుల మీద ఆరోపణలు చేస్తున్నారు, మరి అధికారుల
అధికారులు పూర్తిగా వాళ్ళ నలుగురు డబ్బున్న వాళ్ళ వైపు కొమ్ము కాస్తూ వాళ్ళు అమ్ముడిపోయారండి. పక్కాగా ఎంఆర్ఓతో సహా వాళ్ళకి అమ్ముడిపోయారు కాబట్టి నాకు ఈ పరిస్థితి. లేకపోతే ఏంటంటే ఎంత దారుణం. పక్కా ఎవరు వాళ్ళు ఇచ్చిన ఎవిడెన్స్ అన్నీ కలెక్టర్ గారి ఆదేశాలు కూడా పాటించలేదంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి అంత దారుణంగా వ్యవస్థలు ఉన్నాయి. ఈ మధ్య 2 months back ఒక ఇయర్ దొరికిపోయాడు ఏసీబీ ట్రాప్లో, జైల్లో ఉన్నాడు అతను. అలాంటి పరిస్థితులకు తెస్తారు కానీ వీళ్ళు వదలరు, మామూలు న్యాయం చేయరు. అంత
అధికారుల పేర్లు ఏమన్నా తెలుసా చెప్పండి.
అధికారులు ఎంఆర్ఓ గారు
పేరు మీ స్థానిక ఎంఆర్ఓ పేరు తెలిసి పేర్లు చెప్పండి.
స్థానిక ఎంఆర్ఓ గారు, ఎంఆర్ నన్ను ఇబ్బంది బాగా పెట్టింది ఇలే అండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారు, ఆర్ఐ, విఆర్ఓ, సర్వేరు, వీళ్ళు టౌన్ సిఐ గారు కూడా బందోబస్తు అవటం లేదు, అతను కూడా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళు ఏ కాగితాలు చూపిస్తే ఈ ఒరిజినల్ డాక్యుమెంట్లు ఎలా చెప్పగలరండి? పక్క ఎవిడెన్స్ నా దగ్గర ఉంటే కలెక్టర్ మేడం ఆదేశాలు ఒక నిమిషం కలెక్టర్ మీద ఆదేశాలు నా దగ్గర ఉన్నప్పుడు సీఏకి ఎటు తెలుస్తుందండి? అది జెన్యునే కాదని అవి విచారణ చేయమని కలెక్టర్ మేడం గారు విచారణ చేయమంది. అవి పోలీసు డాక్యుమెంట్ రుజువు చేసి కూడా ఆర్డర్ కాపీ కూడా నా దగ్గర ఉంది. అవి నేను 2006లో మా తాత ఆస్తి అండి, ఆడికి ఎలా వెళ్తుంది? ఆడికి ఎర్రలో సపజెట్టు. నేను జనసేన ఆఫీసు కంప్లైంట్ ఇప్పటికి 6 సార్లు ఇచ్చానండి. పవన్ కళ్యాణ్ గారిని కూడా లాస్ట్ టైం కలిశాను. సీరియస్గానే తీసుకోమన్నప్పుడు కూడా ఇక్కడ పూర్తిగా అక్కడ అనకాపల్లి జిల్లా అధికారులు మాత్రం సీరియస్ తీసుకోవటం లేదు. మెయిన్ భయం లేదండి ఈ అధికారులకి. ఏంటంటే ప్రభుత్వం అంటే భయం లేదు, అదే నా బాధ. పక్కా కూటమి నాయకుని నేను, నాలాంటి న్యాయం చెప్తే ఇలా చేస్తారండి. హ్యాండిక్యాప్ట్ అంటే కాలు అవుకు అయినా చెప్పి కూడా నేను ఇప్పుడు 11 నెలలు పెట్టి ఫైట్ చేశాను. అన్ని ఆర్డర్స్ ఉన్నాయి నా దగ్గర. అన్ని ఆర్డర్స్ తెచ్చుకున్నప్పుడు కూడా ఇంకా ఇబ్బంది పడతాను కావాలని. వాళ్ళ దగ్గర ఏ పాస కూడా లేదు. లేనప్పుడు కూడా వాళ్ళకి డబ్బు ఉంది, డబ్బు వైపు కొమ్మ వస్తుంటాయి అధికారులు అందరూ. అంటే దొంగలు దొంగలు దోపి చూసుకున్నట్టు నన్ను కావాలని ఇబ్బంది పెడతారు.